అందరూ బిగ్ క్లాప్స్ కొట్టండి. ఈ నిత్య యోగా సాధకులు మనం ఎంత చేసినా సరే చాలా తక్కువ. ఓకే అండి.
ఏంటంట?
అయ్యో బాబోయ్. ఇది ఓకే, కింద ఓకే సార్, కింద ఓకే.
ఏరా? ఆహా.
అలాగే. 1 minute sir, 1 minute.
కాదు మూర్తి గారు, మీరు గురువు లెక్క.
గురువులు.
ఆ వయసులో చిన్నోడైనా గురువు లెక్క.
ఓ అని అమ్మ. జై శ్రీరామ్.
ఆయన అలా ఉన్నాయండి రాజుగారు.
లేదు సార్, లేదు సార్, అలాంటి సార్.
చాలా అలా వీడియో కవర్ చేశారు రౌండ్.
అందరూ చప్పట్లు కొట్టండి, వీడియో వస్తుంది.
అందరూ బిగ్ క్లాప్స్.
సార్ ఎలా చెప్పండి చప్పట్లు, ఆరోగ్య చప్పట్లు ఉన్నాయండి.
అప్పట్లో సార్.
అవునండి, అవే కొడుతున్నాం.
ఆరోగ్యం ఎలా అంటే ఆరోగ్య చప్పట్లు. 1 మినిట్ చెప్తున్నాను, ఏమనుకోవద్దు. జస్ట్ ఫ్రంట్కి 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. సార్ కావాలండి. ఇది ఎలా అంటే జనరల్గా వాళ్ళు పూర్తిగా అండి కుర్చీలో కూర్చుని మామూలుగా ఇలా జస్ట్ ఇలా శ్వాస తీసుకుంటూ
ఓకే.
ఉదయం 5 minutes 5 minutes చేయాలండి. ఇది చూడడానికి మన రాజమండ్రి వైజాగ్ క్యాంప్ వెళ్ళాయండి, శివగురి క్యాంప్ అండి. ఆయన ఎంఎస్సీలో యోగాలో మొగుడు పిల్లలు చేస్తుంటారండి. 3000 మంది సభ్యులు అండి ఆయనకి. యోగా ఎవరు బాగా చేస్తే వాళ్ళ ఇంటికి వస్తున్నారు. మీరు ఎంత బాగా చేస్తున్నా అన్నారు. ఆయన వస్తే నేను బాగా చేసేట్లు లెక్క. ఎలా చెప్పమంటారేమో, ఆయన 60 years దాటిన వాళ్ళకి ఆన్లైన్లో క్లాస్ ఫ్రీగా చెప్తున్నాడు. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరున్నా చేసినా సరే నాకు కార్డు ఉందండి. ఆ కార్డు తీసుకుంటే అది కరెక్ట్గా ఫాలో అయితే ఆరోగ్యం అవుతుంది.
తీసినా రాలేదురా. నువ్వు ఇలా చేసావా?
పెద్దవాళ్ళు రాలేదు పాపం, మంచమే ఉంటారు, కుర్చీ ఉంటారు, వాళ్ళు డైరెక్ట్గా మళ్ళీ క్లాసు రాలేయండి.
మీరే తీసారు, రాలేదు.
వాళ్ళకి మనం ఉపయోగపడుతుంది జనరల్ కానీ. అలాగే పిల్లలకి అండి, చిన్నపిల్లలకి మంగళవారం నెక్స్ట్ వారం 2 days school అయిపోయిన తర్వాత 4:30 to 5:30 class ఉందండి. నెలకి ఫీజు 500 రూపాయలు అండి. అది కరెక్ట్గా చేస్తే భారతం కథలు, భాగవతము, యోగా, ప్రాణాయామం నవయుగానికి వెళ్ళి వృద్ధులకి అది, నవయుగానికి ఇది, మిగతా వాళ్ళకి అయితే మామూలు చెప్తే జనరల్గా. ఇవన్నీ చేసుకుంటూ ఉంటే రాబోయే కాలంలోనే చాలా ప్రాబ్లం వస్తాయండి హెల్త్ పరంగా. ఇప్పటికి వస్తే ఆల్రెడీ దాన్ని మనం ఏం చేయలేమండి. పొల్యూషన్లో ఉన్నాం, వాటిలో ఉన్నాం. మనం కంట్రోల్ చేసుకుని జాగ్రత్తగా ఉంటే హ్యాపీగా ఉంటాం.
ఉన్నాడా? ఇంటికి వస్తాడా?
యోగా ఇక్కడ రాలేదనుకుంటే ఇంటికాడ వీలు బట్టి, ఎక్కడ ఉంటే అక్కడ యోగా యోగా ఎక్కడ చేయాలని లేదండి, మన వీలు బట్టి, అవకాశం బట్టి.
ఇంటికి భోజనం అన్నాడా?
అంటే బాగా యోగా మట్టి పోస్ట్ పోన్ చేద్దాం. నెక్స్ట్ యోగా కూడా సినిమాకి ఎలా వెళ్తాం మనం?
ఎక్కడ?
టైంకి వెళ్తా ఎలా వెళ్తాం? ఏదో టైం, మన టైం, ఆ టైం కట్టి అటెండ్ అవ్వాలి. అంతేగాని 5 గంటల ఒకరు, 5:30 ఒకరు, 6 గంటల ఒకరు వస్తే సార్లు ఎవరు ఫాలో అవుతారు చెప్పండి? ఎవరు ఫాలో అవ్వడం కష్టం కదా.
కరెక్ట్గా చేసుకుంటే అండి, యోగాలో గురువు శిష్యులు ఉండదండి, అందరూ ఒకటే. ఎవరు యోగా బాగా చేస్తే వాళ్ళు అంతే. ఇప్పుడు గురువు అని చెప్పేసి నేను ఇంటిగా మూర్తిగా చేస్తే అని చెప్పి కూర్చున్నాను అనుకోండి, నాకు రాకపోతే మనం మామూలే, మళ్ళీ మనం ఇది అవుతాం. జనరల్గా ప్రతిరోజు సాధన చేయండి, లక్కీగా మనం సత్యంగా వచ్చేయండి. అది కరెక్ట్గా మనం ఉపయోగించుకుంటే అండి ఆరోగ్యం మన హ్యాపీగా. హాస్పిటల్కి చాలా మంది టైం లేదంటారండి. హాస్పిటల్కి ఎంత టైం పడుతుంది? ఆ రిపోర్ట్లు, ఈ రిపోర్ట్లు, ఈ రిపోర్ట్లు. నెక్స్ట్ నాకు ఐడియా వెళ్ళలేదు, ముట్టిగా చెప్పేదే ఐడియా లేదు. నేను మామూలు ఇసుకలో వాకింగ్ చేస్తుంటే ఆయన పిలిచారు. అసలు ఎటు నుంచి ఏం చేయాలి జనరల్గా.